బిగ్ బాస్ సీజన్ 9 ఎప్పుడు మొదలవుతుందా అంటూ వేచి చూసిన ఆడియన్స్ ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9 2.0 ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు కొత్త సెలబ్రిటీస్ బిగ్ బాస్ హౌస్ లోకి వస్తారా అంటూ చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఆ సమయం రానే వచ్చేసింది. బిగ్ బాస్ హౌస్ లోకి సెలబ్రిటీస్ ని పంపడానికి రంగం సిద్ధమైపోయింది. ఆల్రెడీ లేటెస్ట్ గా బిగ్ బాస్ హౌస్ లో ఏం జరుగుతుందంటే, సెలబ్రిటీస్ ని లోనికి పంపడానికి హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కి వాళ్ళని ఆపడానికి కొన్ని టాస్కులను అయితే పెట్టడం జరిగింది. ఈ టాస్కుల్లో భాగంగా అందరూ చాలా బాగా ఆడినప్పటికీ వీళ్ళు గేమ్ ఆడినా ఆడకపోయినా సెలబ్రిటీస్ అయితే ఖచ్చితంగా బిగ్ బాస్ పంపాలనుకున్నప్పుడే పంపుతాడు. ఆల్రెడీ కొంతమంది సెలబ్రిటీస్ కి సంబంధించి డాన్స్ పర్ఫార్మెన్స్ తో పాటు వాళ్ళ ప్రోమో వీడియోలను కూడా స్టేజ్ మీద నాగార్జున గారు ప్లే చేయడం జరిగింది. ఇక కొద్ది డేస్ లోనే బిగ్ బాస్ హౌస్ లోకి ఈ సెలబ్రిటీస్ అందరూ అడుగు పెట్టబోతున్నారు. వీళ్ళలో మీ అందరికీ చాలా ఇష్టమైన సెలబ్రిటీ కావ్య రావాలి అంటూ చాలా మంది అభిమానులు కోరుకుంటున్నారు. కావ్యశ్రీ ఇది వరకటితో పోలిస్తే ఏదైనా టాస్క్ ఆడటంలో గానీ మాట్లాడటంలో గానీ అందరినీ బాగా ఇంప్రెస్ చేస్తుంది. మరి ఈసారి తను కనుక వస్తే ఖచ్చితంగా తనే బీబీ విన్నర్ అవుతుంది.